చందుర్తి మండలం మల్యాల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదో తరగతి విద్యార్థులకు శుక్రవారం చందుర్తి మండలం పరిషత్ కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్ పరీక్షా సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కమలాకర్ మాట్లాడుతూ మార్చి పద్దెనిమిది నుంచి జరగబోయే పదవ తరగతి పరీక్షలలో విద్యార్థులు చాలా చక్కగా రాసి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చందుర్తి మండల vice M P P Mandala Abraham, PACS chairman Tippani Srinivas, Lingampet M P T C Ramesh Rao, Bairagoni Ramesh, Enugula Srinivas, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శరత్ చంద్ర, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడడం ఒక కళ. పనులు చేయడం దానిలో చిత్తశుద్ధి ఉండాలి, శ్రమ ఉంటుంది. తర్వాత
మరి ఏనాటి దాత మరియు మంచి ఫలితాలు సాధించి.
మా పాఠశాల పదవ తరగతి విద్యార్థుల కొరకు ఆల్ ఇన్ వన్ బుక్స్ ఇచ్చి వాళ్ళు మంచిగా చదువుకునే విధంగా ప్రోత్సహించినటువంటి శ్రీ కమలాకర్ గారు, అదేవిధంగా పిల్లలు మంచిగా పరీక్ష రాయాలని వారందరికీ note pads, water bottle, kerchiefs, pens, pencil, sharpener, eraser అన్ని వస్తువుల్ని వాళ్ళకి సమకూర్చి పిల్లలు మా పిల్లలు మండలంలోనే మంచి పొజిషన్లో రావాలని కోరుకుంటూ మాకు సహాయ సహకారాలు అందించినటువంటి శ్రీ కమలాకర్ గారికి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల నాయకులు, పెద్దలు అందరికీ మా పాఠశాల తరఫున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
చందుర్తి మండలము మల్యాల గ్రామ హై స్కూల్లో పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులందరికీ మా కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకరన్న గారు వారికి స్టడీ మెటీరియల్ను అందజేయడం జరిగింది. దానికి వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సేవా కార్యక్రమాలు చేయడంలో కమలాకరన్న ఎప్పుడూ ముందుంటాడు. ఇట్లా స్కూళ్ళకు కానీ ఇంకా పేదలకు కానీ చాలా రకాలుగా ఆయనకు తోచింది ఎప్పుడు కూడా సేవా దృక్పథంతో అందరికీ ఆయనకు తోచినంత సహాయ సహకారాలు చేసుకుంటూ సామాజిక సేవ చేసుకుంటున్నాడు. ఈ ఈరోజు ఇక్కడ వీళ్ళందరికీ ఈ విద్యార్థి విద్యార్థులందరూ కూడా వారు మంచి శ్రద్ధాశక్తులతో చదువుకొని పదవ తరగతిలో మన మండలంలో టాప్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్యాక్స్ చైర్మన్ తిప్పని శ్రీనన్న గారికి, వైస్ ఎంపీపీ మందల అబ్రహాం గారికి, ఎక్స్ ఏఎంసీ చైర్మన్ చిన్నన్న గారికి, కోఆప్షన్ కమలాకరన్న గారికి, ఎంపీటీసీ రమేష్ అన్న గారికి మరియు ప్రధానోపాధ్యాయులకు.
ఈరోజు మల్యాల జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో స్థానికంగా పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పరీక్షా మెటీరియల్ పంపిణీ చేసే కార్యక్రమంలో ఈ రోజున మా సహోదరుడు మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్ గారు పిల్లలందరికీ కూడా అట్టి మెటీరియల్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి మేమందరం కూడా కమలాకర్ గారిని అభినందనలు తెలియజేస్తూ మరి పిల్లలందరికీ కూడా రాబోయేటువంటి పదవ తరగతి పరీక్షలలో మరి మంచిగా పరీక్షలు రాసి మంచి ఫలితాలు సాధించాలని చెప్పి వారికి శుభ శుభ ఆశీస్సులు తెలియజేస్తూ మరి ఇలాంటి గత నెల రోజుల క్రితము all in one study material కూడా ఇదే పాఠశాలలో పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి ఇక్కడ నుండి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో మమ్మల్ని పార్టిసిపేట్ చేసి ఈ పంపిణీ కార్యక్రమానికి సహకరించినందుకు వారికి కూడా ఉపాధ్యాయ బృందానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ మరి రాబోయే కాలంలో మండలంలోనే rajannasiricilla జిల్లాలోనే మల్యాల పాఠశాలలో ఉన్నటువంటి పదవ తరగతి విద్యార్థులందరూ కూడా రాష్ట్ర స్థాయిలో మరి మార్కులు సాధించి మంచి ఫలితాలు సాధించాలని చెప్పి వారిని ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.